హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లాస్ట్ రోజు అండి, ఐదవ రోజు అనమాట. అసలు ఎంత బాగా జరిగిందో మీకు నేను వాయిస్ కూడా తీయకుండా కొన్ని చూపిస్తానండి, చూడండి. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు సోమవారికి అయితే ఫస్ట్ పూజ అయితే జరిగిందండి. కేసరి, గుగ్గిళ్ళు, పొంగలి నైవేద్యం పెట్టాం. తర్వాత సోమవారికి మహానైవేద్యం అయితే పెట్టడం జరిగింది. మహానైవేద్యం అంటే మనం భోజనాలకి ఏమైతే తెచ్చామో అవన్నీ సోమవారి దగ్గర పెట్టి పంతులు గారితో మంత్రాలు చదివించి మహానైవేద్యం సోమవారికి అయితే పెట్టడం జరిగిందండి. ఈరోజు ఐదవ రోజు కదా, భోజనాలు కూడా ఇక్కడే అనమాట. సోమవారికి మహానైవేద్యం నివేదించాం. మీకు ఇంకోటి చెప్తున్నానండి, నేను టైటిల్లో పెట్టినట్టు సోమవారి నిమజ్జనంలో నిజంగానే మన జీవితానికి ఒక అర్థం అయితే అందులో ఉందండి. మన జీ అది చివరిలో మీకు నేను చెప్తాను. అట్లాగే అమ్మవారు ఒంటి మీదకి వస్తుంది అని అంటారు కదా, అమ్మవారికి ఒంటి మీదకి వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ఉంటారు, అసలు వాళ్ళు నిజం నిజంగా అమ్మవారు అనేవాడు దేవుడు అనేవాడు మనకు ఒంటి మీదకి వస్తుందా అన్నది కూడా నేను మీకు చూపిస్తానన్నమాట. నా వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడు సోమవారికి అయితే మనం మహానైవేద్యం అయితే పెట్టామండి. మహానైవేద్యం పెట్టి సోమవారిని ముందుగా అయితే పంతులు గారు మంత్రాలతో మనం సోమవారిని అయితే కదిలిస్తామన్నమాట. సోమవారం చాలా బరువుగా ఉన్నారు. మనం ఆడవాళ్ళ వల్ల ఏమవుతుందండి, కానీ కాస్త అయితే కదిలిచ్చామన్నమాట. సోమవారిని కొద్దిగా కదిలిచ్చాము, అటు ఇటు జరిపి. పది మంది వస్తే కానీ సోమవారం కదలలేదనమాట. కదిలిచ్చిన తర్వాత ఇంకా సోమవారికి అయితే దండం పెట్టుకుని అందరం భోజనాలకైతే వెళ్ళిపోయాం అనమాట. ఇంకా అందరు కూర్చుని భోజనాలు అయితే చేస్తున్నారండి. ఇప్పుడే ఇప్పుడే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారనమాట. ఈ అన్నదాన కార్యక్రమం అయిపోయినాక తర్వాత సోమవారి లడ్డూ పాట అయితే పెడతాము. ఆ లడ్డూ పాట కూడా ఎంత పోయింది లడ్డు అన్నది కూడా నేను మీకు చెప్తానమాట. ఆ బుడ్డ చూడండి, నేను వీడియో తీస్తున్నానని నవ్వుకుంటుందన్నమాట. భోజనాలు వచ్చేసి గారి, పూర్ణం, పులిహోర, పాల తాలికలు, అట్లాగే బిర్యానీ రైస్, కుర్మా, పెరుగు పచ్చడి వచ్చాయండి. చప్పట్లతో చూడండి సూపర్గా ఉంది. ఇక్కడ నేను వాయిస్ పెట్టాను, బాగా సెగ వచ్చింది.
ఇప్పుడు లడ్డూ పాట కోసం అయితే కూర్చోవడం జరిగింది. ఇంకా లడ్డూ పాట కోసం అందరం అయితే ఇక్కడ అపార్ట్మెంట్ వాళ్ళందరం ఇక్కడైతే కూర్చున్నామండి. లడ్డూ అయితే ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలకి అంతకుముందు మా దగ్గర అపార్ట్మెంట్లో ఉన్నోళ్ళే పాడుకున్నారనమాట లడ్డూని. అలాగే చిన్న లడ్డు ఏం బొమ్మ పెట్టిన వాళ్ళు చిన్న లడ్డు పెట్టుకున్నారు. ఇంకా లడ్డూ పాట అయితే అలా జరిగింది. ఇక ఆ లడ్డూ పాట అయిన కాడ నుంచి అందరు గులాములు, చిన్నలు పెద్దలు అందరు గులాములు వేసుకుంటా అసలు మామూలుగా సందడి జరిగింది. లడ్డూ పాటనైతే ఇంటికైతే తీసుకెళ్తున్నాము. ఇంకా వినాయకుడిని అయితే ట్రాక్టర్ ఎక్కిస్తున్నారనమాట. నేను అమ్మవారు ఒంటి మీదకి వచ్చింది అన్నాను కదా, మా ఆంటీకి అయితే అడిగొప్పల శ్రీ లక్ష్మీ అమ్మవారు ఒంటి మీదకి అయితే వస్తుందండి. అమ్మవారు అయితే ఒంటి మీదకి రావడం జరిగింది. ఇంకా వెంటనే పసుపు నీళ్ళు అయితే జల్లారు. బిందెతో తీసుకొచ్చి, చెంబుతో కాదు బిందెతో తీసుకొచ్చి పోయమన్నారండి. మనం అనుకుంటాం కానండి ఇదంతా అదొక వీక్నెస్, అందుకే అలా వస్తుంది అని. కానీ కొంతమంది అయితే మన మన ఇంట్లో విషయాలు వాళ్ళకేం తెలుస్తాయండి. మనం వేరే ఊరు వెళ్ళినా కూడా ఇట్లా అమ్మవారు ఒంటి మీదకి వచ్చినప్పుడు వాళ్ళు మన విషయాలు చెప్తారనమాట. అప్పుడు నాకు ఆశ్చర్యం వేసిద్ది. అప్పుడు ఏ ఎక్కడో చోట దైవశక్తి అని లేకపోతే మన విషయాలు వాళ్ళకి తెలియదు కదండి. కొన్ని మనం నమ్మాలండి. నమ్మితేనే మనకు ఆ దేవుడు ఉన్నాడని కూడా తెలిసిద్ది. మన విషయాలు వాళ్ళకి మనం చెప్పుకోకుండా, ఎవరు చెప్పకుండా వాళ్ళు మన ఇంట్లో జరిగే ఇట్లా మీకు ఈ సమస్య ఉందని చెప్తారు కదా, ఆ సమస్య వాళ్ళకి ఎలా తెలిసిద్ది ఒంటి మీద గుండి. ఇప్పుడు మనం వాళ్ళెవరో మనకు తెలియదు, మనం ఎవరో వాళ్ళకి తెలియదు. కానీ మన సమస్యను వాళ్ళు చెప్పినప్పుడు అప్పుడు మరి దేవుడే చెప్తున్నాడన్నమాట మనం నమ్మాలి కదా. అందుకని ఇలాంటివి కొన్ని ఉంటాయండి.
కాకపోతే అది అవ్వచ్చు, ఇది అవ్వచ్చు, కానీ దైవశక్తి కూడా ఉంటుందని నా అభిప్రాయం అనమాట. మీరేమనుకుంటున్నారో కామెంట్లో అయితే తెలియజేయండి. అమ్మవారి పాట పెట్టంగానే ఆ పాటకి ఆ అమ్మవారు డ్యాన్స్ వేస్ డ్యాన్స్ వేస్తుందని నేను నమ్ముతున్నాను. అమ్మవారు పాట పెట్టించుకుందనమాట, నాకు పాట పెట్టండి అని చెప్పేసి అమ్మవారు అయితే పాట పెట్టించుకుని నిమ్మకాయలు నోట్లో, నిమ్మకాయ అమాంతం నోట్లో పెట్టుకోవాలంటే మన వల్ల కాదండి, పొళ్ళు అనేది ఇవి వస్తాయి కదా. కానీ అలా దైవశక్తి అనేది ఉన్నప్పుడే మనం ఏం చేస్తున్నామో మనకు అనేది తెలియదు అనమాట, ఒంటి మీద ఉన్నప్పుడు. అందుకనే ఒక్కసారిగా నిమ్మకాయ అయితే తినగలగటం జరిగింది. నేనైతే నమ్ముతున్నానండి, మీరే నమ్ముతారో లేదో అనేది కామెంట్లో తెలియజేయండి. అట్లాగే ధూపం కూడా వేసామన్నమాట అమ్మవారికి, శాంతించమ్మ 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 అని. ఇంకా మా వినాయకుడిని అయితే ట్రాక్టర్ ఎక్కిస్తున్నామండి. మేము తీసుకురావడానికి, తీసుకొచ్చి ఇక్కడ పెట్టడానికి ఎంత కష్టపడ్డామో, ఎక్కించడానికి వెళ్ళి సోమవారే ట్రాక్టర్ ఎక్కి బాస పట్టేసుకుని కూర్చున్నట్టు కూర్చున్నాడండి. అసలు ఏ ఇట్లా కళ్ళు మూసి తెరిసేలోపు వెళ్ళి ట్రాక్టర్లో ఉన్నట్టే అనిపించింది అనమాట. అసలు ఏమీ శ్రమ పడకుండా వెళ్ళి ట్రాక్టర్లో బాస పట్టేసి కూర్చున్నట్టే అనిపించింది. అమ్మయ్య అని ఎంత సంతోషం వేసింది. అమ్మో ట్రాక్టర్ ఎట్టా ఎక్కియాలి నిమజ్జనం రోజని. సో ఆ ఐదు రోజులు ఆ నిమజ్జనం రోజు వచ్చేదాకా టెన్షనే వేసిందండి. కానీ సోమవారం వెళ్ళి ట్రాక్టర్లో బాస పట్టేసి కూర్చున్నట్టుగా ఎక్కాడనమాట. ఇంకా ఆ తర్వాత సోమవారికి అయితే నీళ్ళు వారబోయటం, ఇంకా అందరూ అట్లాగే సోమవారికి దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టి ఎర్ర నీళ్ళు గుమ్ మంచి గుమ్మడికాయ ఉంటుంది కదండి, దాంతో కూడా దిష్టి తీసి కొబ్బరికాయలు కొట్టామన్నమాట. ఇంకా అందరూ అయితే నీళ్ళు వారబోసి సోమవారికి అయితే ట్రాక్టర్కి పసుపు కుంకుమ బొట్టు పెట్టుకుని స్వామివారికి దండం పెట్టుకుంటున్నారు నీళ్ళు వారబోసి. ఇప్పుడు పంతులు గారేమో దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టడానికి వచ్చారనమాట. ఇంకా పంతులు గారిని కూడా పిలిపించామండి. ఇంకా తప్పులు తీయటం, అలాగే నిమ్మకాయ కూడా దిష్టి తీసి అటు రెండు అవతల వేసారనమాట. ఇప్పుడు గుమ్మడికాయని దిష్టి తీసి, అంటే ఎర్ర నీళ్ళు దిష్టి తీయాలండి. ఇంత పెద్ద విగ్రహం వెళ్ళేటప్పుడు మనం ఎర్ర నీళ్ళు దిష్టి కంపల్సరీ తీయాలన్నమాట. ఎందుకంటే నరుల దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోయిద్ది అంటారు. అలాంటిది ఎంతోమంది ఆ దేవుడి మీద కళ్ళు పడి ఉంటాయి. అబ్బా బాగుంది, అబ్బా దేవుడు చక్కగా ఉన్నాడు అంటాం కదా, అది కూడా దిష్టేనండి. అందువల్ల మనం ఖచ్చితంగా స్వామివారికి మనం ఎర్ర నీళ్ళు దిష్టి అయితే తీయాలి. అది గుమ్మడికాయలో పెట్టి అయితే స్వామివారిని దిష్టి తీయటం జరిగిందండి. ఇప్పుడు మా వాళ్ళు గులాం చల్లుకుంటున్నారు చూడండి. చిన్న పిల్లల కాడ నుంచి పెద్దోళ్ళ కా దాకా అసలు చాలా ఎంజాయ్ చేశారండి. ఇలాంటి రోజు అనేది మళ్ళీ రాదనమాట. మనం ఒక సంవత్సరానికి ఒక్కసారి ఎంజాయ్ చేసి సంవత్సరం మొత్తం గుర్తుంచుకుంటాము.
ఎవరు? అమ్మ నా మొహానికి పోయేది, కళ్ళల్లో పడింది నాకు.
వీడియో ముందు చూపించాల్సింది అన్నీ చూపిస్తున్నా చూడండి. ట్రాక్టర్ని అయితే ముందుగా వినాయకుడిని ఎక్కించేటప్పుడు ట్రాక్టర్ని అయితే నీట్గా ముందు కడగాలి కదా, అదైతే చూపిస్తున్నా.
ఏంట్రా?
ఇంకా పెద్దలు చిన్నలు అందరూ ఇక చిన్న పెద్ద ముసల ముతక భేదం లేకుండా చేస్తామండి. అట్లాగే ఇక ట్రాక్టర్ మీద వెళ్ళేటప్పుడైతే ఇక చూడండి ప్రసాదాలు కూడా బండి మీద వెళ్ళే వాళ్ళు ఏంటి, లారీ మీద వెళ్ళే వాళ్ళు ఏంటి, ఎవ్వరు మిస్ అవ్వకుండా అయితే ప్రసాదాలు పంచామండి. దద్దోజనం, పులిహోర, గుగ్గిళ్ళు బస్సులో వెళ్ళే వాళ్ళకి కూడా అందించామన్నమాట మేమైతే. ఎదురు ఇంకెంతో చాలా వినాయకుళ్ళు ఈరోజే నిమజ్జనం కదా. ఇంక ఇప్పుడు మా స్వామివారినైతే దించి నిమజ్జనం చేయాలండి. నేను చెప్పాను కదా ఒకటి, స్వామివారి నిమజ్జనంలో మన జీవితం ఉందని. మట్టి గణపతిని ఉంటాయి కదండి. ఇప్పుడు మనం మట్టి గణపతిని నీళ్ళల్లో వేస్తే అది నీరంతా కరిగిపో బొమ్మంతా కరిగిపోయి ఆ నీళ్ళల్లో మట్టి అంతా కలిసిపోయిద్దండి. మన జీవితం కూడా అంతేనండి. ప్రకృతిలో పుట్టిన ఏ జీవైనా సరే మళ్ళీ తిరిగి ఆ మట్టిలో కలిసిపోవాలనేది మనకి ఈ వినాయకుడి నిమజ్జనం తెలియజెప్తుందనమాట. ఐదు రోజులు కాదు, తొమ్మిది రోజులు కాదు, పదకొండు రోజులు కాదు, ఎన్ని రోజులు పెట్టినా చివరికి మనం ఆ నీళ్ళల్లోనే సోమవారం వెయ్యాలన్నమాట. అంటే నీ జీవితం అనేది ఏ లక్ష్యంతో వచ్చావో, నువ్వు ఏ ఏ దీంతో పుట్టించాడో దేవుడు, అది కర్తవ్యం అయిపోయాక ఎవరైనా మళ్ళీ వచ్చిన ప్రదేశం మళ్ళీ మనం ఆ ప్రకృతిలోనే కలిసిపోవాలి. అంటే ఆ భూమిలో మట్టి అయిపోవాలన్నది ఈ నిమజ్జనానికి మనం తెలిపే జీవిత సత్యం అన్నమాట. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి. స్వామివారిని దించేటప్పుడు చాలా టెన్షన్ పుట్టిందండి. ఎందుకంటే అంత హైట్ నుంచి మనం ఎడ్జిలో నుంచుని అంతమంది దించుతుంటే ఎవరైనా ఎవరికి ఏమైనా బాధేనండి. అందరూ మనోళ్ళే కాబట్టి ఎవరికి ఏం కాకూడదని ఆ దేవుణ్ణి అయితే నేను దండం పెట్టుకుంటానే ఉన్నానండి. అయ్యా విఘ్నేశ, ఈ ఐదు రోజులు నువ్వు ఎట్లయితే మా చేత పూజలు చేయించుకుని ప్రశాంతంగా ఉన్నావో అట్లాగే ఎవ్వరికీ ఏం కాకుండా ప్రశాంతంగా వచ్చి ప్రశాంతంగా వెళ్ళిపోయా అని నేను ఆ స్వామికి అయితే పెట్టుకోని రోజు లేదండి. దండం అయితే పెట్టుకున్నాననమాట. అలాగే ఆ స్వామి మాత్రం ప్రశాంతంగా వచ్చాడండి. అంతకన్నా సంవత్సరానికి సంవత్సరానికి ఇంకా రెట్టింపు మా చేత చేయించుకుని ఆ స్వామివారు అయితే ఎలా వచ్చారో అలాగే వెళ్ళారనమాట. అసలు ఎంతో ఇంకా అంతకన్నా రెట్టింపు మా చేత చేయించుకుని ప్రశాంతంగా వెళ్ళిపోయారండి స్వామివారు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇంకా సోమవారం అయితే ఇంకా నిమజ్జనం చేయటం జరిగింది. సోమవారం అయితే నిమజ్జనం చేసామండి. ఇట్లా పడిపోయింది కదా, కానీ లోపలికి వెళ్ళి నెట్టేశారండి. ఇక ఇంటికి వచ్చాక కూడా పైనుంచి వాటర్ వదిలి రైన్ డ్యాన్స్ వేయించారనమాట పిల్లల చేత. చాలా బాగా ఎంజాయ్ చేశారండి. మీ అందరికి గనక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి పైనుంచి వర్షం పడుతున్నట్టుగా నీళ్ళైతే వదిలారు. నీళ్ళైతే వదిలి పిల్లలకైతే డ్యాన్స్లు వేయించారండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం. జీవితంలో ఒక్కసారి మాత్రమే అన్నట్టుగా ఈ ఒక్క సంవత్సరానికి ఇట్లా ఒక్కసారి ఎంజాయ్ చేసిన సంవత్సరం మొత్తం మళ్ళీ సంవత్సరం దాకా గుర్తుంచుకోవచ్చు అన్నట్లు అయితే పిల్లలు, పెద్దలు, ముసలామత్తగా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా బాగా జరిగింది. బాగా అంటే బాగా అనమాట. చాలా బాగా జరిగింది. ఇంకా మాటల్లో చెప్పలేమన్నమాట. ప మాకు ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తారండి. నిమజ్జనం అయ్యి రాగానే వెంటనే రైన్ పడ్డట్టుగా నీళ్ళైతే వదులుతారనమాట. మీ అందరికి గనక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మా గణేష్ నిమజ్జనం ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి.